నమస్తే అండి అందరికీ. మళ్ళీ మనం తిరిగి అయితే మన సొంత తోటలోకి వచ్చేసాము. నేను మొన్న గాతాలు తీసి గుంజలు వేసాం కదా, ఇవి కూరుస్తున్నాను. కూర్చి రేపు పొద్దున్న ఇనపతీగ లాగాలి. గుంజలు ఎలా కూర్చాలి, ఎలా లైన్గా కూర్చుకోవాలి, ఇనపతీగ ఎలా లాగాలి డే టు డేట్ అప్డేట్ ఇస్తానండి మీకు. అదిగోండి అవతల మడి కూర్చడం పూర్తి అయిపోయింది. అవతల మడి కూడా ఇంకొంచెం మిగిలింది. మార్నింగే స్టార్ట్ చేశాను కూర్చడం, ఈవినింగ్ కంప్లీట్ అయ్యాక వీడియో పెడదాం కదా అని చెప్పి మార్నింగ్ అప్డేట్ అవ్వలేదు. ఈ కొంచెం ఉందండి ఇంకా కూర్చాల్సింది. ఇది కూడా కూరడం అయిపోయాక ఏ విధంగా వచ్చింది ఏంటంటే కూడా చూపిస్తాను ఇదే వీడియోలో. నేను మెయిన్గా ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఈ సంవత్సరం కూరగాయ రేట్లు బాగా ఎక్కువగా ఉన్నాయి కదా. మీరు అనుకునే ఉంటారు కూరగాయ పెట్టి బాగా సంపాదించవచ్చని. ఒక మనిషి ఏ విధంగా చేసుకోవచ్చు వ్యవసాయం, కూరగాయ వ్యవసాయం ఒక ఎకరంలో ఒక మనిషికి ఎలా సాధ్యమైద్ది, ఎంత బాగా చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో మీకు క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోస్లో, యూట్యూబ్ వీడియోస్లో నా మెయిన్ గోల్ అదే. జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి, డే టు డే అప్డేట్ ఇస్తాను. కూర్చడం అయితే పూర్తయిపోయింది. చూడండి ఎంత లైన్గా వచ్చాయో. రేపొద్దున ఇనపతీగ లాగుతాను, బైండింగ్ అయితే అదే స్టే వైర్ అంటారు కదా, అది లాగుతాను. ఏ విధంగా లాగాను ఏంటనేది కూడా రేపు అప్డేట్ ఇస్తాను మీకు. Stay tune. మీకు మార్కెట్ ధరలు కూడా ఏ రోజు ఆ రోజు అప్డేట్ ఇస్తాను నేను.